నల్గొండ జిల్లా మిర్యాలగూడ 17వ వార్డు విద్యానగర్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మూడవ వార్షిక గణేష్ నవరాత్రి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఇందులో భాగంగా దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
DJ, DJ, Vishwa, Vishwa,
Vinay, Vinay, Nagaram, Nagaram,
Ganapati Bappa Morya, పుढच्या वर्षी लवकर या. గజముఖ వదన గణపయ్య, ఇక గణాల గణపతి రావయ్యా. పార్వతి నందన పరుగున రావా, శివుని కుమార చింతలు బాబగా గన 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 తప్పులతోని గుణ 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 రావయ్యా.
DJ, DJ, Vishwa, Vishwa,
Vinay, Vinay, Nagaram, Nagaram,
ఆ బంధువు నీవు, నీకు ముందు పూజలు, వక్రతుండమే అరే వరముల నీయగా, నీ ఆరాధన అక్షయ పాత్ర, పార్వతి పుత్ర పరమ పవిత్ర, మునిజన వందిత విదిత ప్రదాయక భక్త వత్సల భక్తుల గోవా గౌరి నందన గజానన పరమణి రంజన కృపానన
DJ, DJ, Vishwa, Vishwa,
Vinay, Vinay, Nagaram, Nagaram,
సిద్ధి వినాయక మా బుద్ధి ప్రదాయక మూషిక వాహన అరే విఘ్న వినాయక, అంతరాయములు అంతరించగా అంతరంగమున నిలుపుమయా. ఏకదంతుడా అరే లోకనాథుడా మంగళ స్వరూప సిద్ధి ప్రదాయ త్రిలోక జనని భోలా శంకర సుతుడే హితుడే గణపయ్యా.
DJ, DJ, Vishwa, Vishwa,
Vinay, Vinay, Nagaram.
Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా ఒక కుటుంబం మాదిరిగా చాలా గొప్పగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పండుగ గణేష్ ఉత్సవం, గణేష్ కాదు, బతుకమ్మ పండుగ కూడా మీరు గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. దానికి మీ అందరినీ నా తరపున మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఆ దేవుడు కూడా మనందరినీ ఇట్నే చల్లగా చూసి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మనం ఎల్లప్పుడూ కూడా ఈ విధంగానే కలిసి ఉండే విధంగా సంతోషంగా మంచి నడవడికలతోటి మంచి ఆర్థికంగా మనందరం బలపడే విధంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.